Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. అయితే ఈరోజు వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి మొత్తం నానుతున్నది మాల్ మొత్తం. కాబట్టి మొన్న అయితే బట్టి పెట్టేసినాము. ఇవి 2 లీటర్ల అటుకలు. అయితే ఇవి మొత్తం కింద కవర్ పరిచేసి వానకి నానకుండా కవర్ పరిచి మొత్తం బోరేసి కవర్ కప్పి అయితే పెట్టనీకైతే మొత్తం తీసుకొస్తున్నాము. అక్కడ పెట్టినాం కానీ మొత్తం నానుతున్నది, నీళ్ళు మొత్తం వస్తుంటే మొత్తం అవి ఇట్లా అంచుల పడితే మొత్తం తగులుకుంటూ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ తీసి ఇక్కడ హైటు ఉన్న దగ్గర అయితే బోరేస్తున్నాం నానిపోకుండా. ఇవి 2 లీటర్ల అటుకలు. మనకి ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం ఆర్డర్ ఇస్తారు కాబట్టి వర్షాకాలం ఆర్డర్ ఇచ్చినందుకు ఇవైతే చేసి పెడుతున్నాము. ఇంకా వేరే ఐటమ్స్ అయితే కాలేవు కాబట్టి ఇవి అయినాయి నానకుండా అయితే మొత్తం భద్రపరుస్తున్నాం. ఈడైతే మొత్తం ఇగో మొత్తం నీళ్ళు వచ్చి వానకు మొత్తం ఇట్లా ఖరాబ్ అవుతున్నాయని చెప్పి కవర్ వేసి హైట్లో ఉన్న దగ్గర అయితే బోరేస్తున్నాం. మీకు ఎవరికన్నా కావాలంటే కూడా ఇవి ఆర్డర్ ఉన్నందుకు చేసి అయితే ఇక్కడ బోరేస్తున్నాము. మీకు ఎవరికన్నా కావాలా అంటారని అనుకుంటే కూడా మన ఛానల్ అయితే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీరు కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. మీరు సీజన్ టైం వరకల్లా మళ్ళీ మేము అందిస్తాం అన్నట్టు. ఇప్పుడు చెప్తే మీకు ఎప్పుడు కావాలో చెప్పినాను అంటే టైం ఇస్తే ఇంకా సీజన్ వరకు అయితే అందిస్తాము. ఎండాకాలంలో అవసరం వస్తుంది కదా. ఇప్పుడు కూడా నార్మల్గా ఇవి గిరాకులు అయితేనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వంటలు వండుకుంటారు కదా ఎప్పుడు, ఇది సీజన్లో అన్ సీజన్లో కూడా గిరాకీ నడుస్తూనే ఉంటుంది మట్టి పాత్రలది. సీజన్ అని ఏం కాదు. కాబట్టి మీరు కూడా ఇంకా చెప్పిరనుకో ఒక వారమో 15 రోజులు మీకు మాల్ని బట్టి ఎన్ని రోజులు అవుతుంది అని చెప్తాము. అప్పటి వరకు మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, మీకు వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్. వీడియోలు కూడా చాలా స్లో అవుతున్నాయి, ఎందుకంటే మట్టి పాత్రలు కూడా మేము వర్షాలు పడుతున్నందుకు ఇంకా సరిగా చేస్తలే కదా, అట్లని ఇక బట్టి మేము చేసినప్పుడు చేసినప్పుడు వీడియోలు తీసి పెడుతున్నాము. మీ సపోర్ట్ ఉంటే మరి ఈ వీటిలలో కూడా వంటలు కూడా చేసి ఎట్లా వాడుకోవాలని కూడా చూపిస్తాము. రేపండి. Okay friends, like, share, subscribe, support my channel.